మిత్రులారా, ఇటీవల ఎటు చూసిన సినిమాలలో OTT గురించి చర్చ జరుగుతున్నది. ఎందుకంటే OTT వచ్చిన తర్వాత థియేటర్ల విలువ తగ్గిపోయింది, థియేటర్కి వెళ్ళే వాళ్ళు తగ్గిపోయారు అని. అసలు ఓటీటీలో చూడాలనా లేక థియేటర్కి వెళ్ళి చూడాలనా, ఆ విషయమే ఈరోజు నేను చర్చిస్తున్నాను. ఓటీటీలో ఉండే లాభాలేంటి, థియేటర్లో ఉండే లాభాలేంటి, ఎక్కడ చూస్తే రంజుగా ఉంటుంది? సరే, మొదట OTT గురించి చర్చిద్దాం. OTT అంటే మన ఇంటిలో మనకిష్టం వచ్చినప్పుడు, ఇక్కడ టీవీ ఛానల్ కాదండి, ఛానల్ అయితే అది ఎప్పుడో ఒకసారి బ్రాడ్కాస్ట్ చేస్తారు. ఇక్కడ OTT మన ఇష్టం, మన ఇష్టం వచ్చినప్పుడు మనకిష్టం వచ్చినంత సేపు మనకిష్టమైన భాషలో చూడొచ్చు. మనకు ఎంత సౌండ్ అవసరమో అంతే పెట్టచ్చు. మనకు ఎన్నిసార్లు కావాలన్నా చూసుకోవచ్చు. ఒకవేళ ఒక శబ్దం లేకపోతే ఒక డైలాగ్ అర్థం కాకపోతే రివైండ్ చేసి చూడవచ్చు. ఇదండి OTT యొక్క లాభాలు. అట్ the same time ఓటీటీలో ఎన్నో డ్రాబ్యాక్స్ ఉంటాయి. ఒకటి, OTT ఇంటిలో చూడాలి తప్పకుండా. ఒకవేళ మీకు ఒక సపరేట్ రూమ్ ఒంటరిగా ఉండి ఆ సపరేట్ రూమ్ డోర్స్ వేసుకొని చూస్తే తప్ప, ఇంటిలో టీవీ ఆన్ చేస్తూనే రకరకాల డిస్టర్బెన్స్లు ఉంటాయి. మనకిష్టం వచ్చినంత సౌండ్ పెట్టుకోలేము. ఆర్ మనకిష్టమై అయినప్పుడు చూడాలంటే వేరే వాళ్ళు వేరే చూడాలంటారు ఫ్యామిలీ మెంబర్స్. ఇంకా సౌండ్ ఎఫెక్ట్స్ థియేటర్లో ఉన్నంత సౌండ్ ఎఫెక్ట్స్ ఉండకపోవచ్చు. అండ్ లాంగ్ షాట్స్ అంట ఆ థ్రిల్, ముఖ్యంగా 3D cinema మనం ఓటీటీలో పెద్దగా ఇంకా డెవలప్మెంట్ నా వరకు రాలేదు, చూడలేము. తర్వాత OTT cinema ఒక్కొక్కసారి డబ్బింగ్ సరిగా చేసి ఉండకపోతే, అంటే రీమేక్ మూవీస్, ఇక్కడ సౌండ్స్ సరిగా ఉండదు. ఆ DTS అనేది, అసలు DTS అనేది అది థియేటర్ వరకే అంకితం. ఈ రకంగా ఓటీటీలో ఉండేటువంటి లాభాలు ఓటీటీకి ఉన్నాయి. సరే, ఇంకా థియేటర్ దగ్గరికి వెళ్ళేదానికే థియేటర్ పని కట్టుకొని వెళ్తాం, డబ్బు ఖర్చు పెడతాం, ఫ్యామిలీతోనైనా ఒంటరిగానే వెళ్ళి మనసా వాచ కర్మేణ మనసు పెట్టి చూస్తాం. అది OTT ఏదో పనులు చేసుకుంటూ చూస్తాం, అది వేరే. తర్వాత ఇంటర్వ్యూలో స్నాక్స్ అవి అంట, లేకపోతే ఆ DTS sound అండి, ఆ DTS sound మనకు నాకు తెలిసి OTT ఇంట్లో టీవీలో రాకపోవచ్చు.
కానీ అక్కడ DTS sound మేము ఎంజాయ్ చేయొచ్చు. ఆ సౌండ్తో పాటు ఆ విజువలైజేషన్, లాంగ్ షాట్, ఆ పెద్ద తెర మామూలుగా ఫుల్, ఆ తెరలో ఎక్కడ ఏంటి అనేది బాగా అర్థమవుతుంది. సౌండ్లో క్లారిటీ ఉంటుంది, ఎటువంటి డిస్టర్బెన్స్ ఉండదు. చల్లని ఏసీ ఉంటుంది, పక్కన ఎవరైనా మాట్లాడినా కూడా మేము అబ్జెక్ట్ చేయొచ్చు, మేము సినిమా చూస్తున్నాం మీరు మా అరవకండి. ఈ రకంగా అక్కడ ఉండేటువంటి లాభాలు అక్కడ ఉన్నాయి. ఇంకో విషయం ఏంటంటే నా వరకు ఓటీటీలో సినిమా చూస్తే మర్చిపోతున్నాను, మళ్ళీ ఓటీటీ ఆన్ చేసే వరకు ఈ సినిమా నేను చూశాను ఇంతకుముందు ఓటీటీలో. అదే థియేటర్కి వెళ్ళి సినిమా చూస్తే కథ బలంగా నాలో అర్థమైపోతుంది, బలంగా జ్ఞాపకం ఉంటుంది. చాలా సినిమా అలాగే టీవీలో ఓటీటీలో చూసిన సినిమా మళ్ళీ నాకు జ్ఞాపకం ఉండడం లేదు. ఏటో పనులు చేసుకుంటూ ఇవి చేసుకుంటూ అది చేసుకుంటూ అది చేసుకుంటూ వేరే బుక్కో ఫోనో చేతులు పట్టుకొని చూస్తాం. కాబట్టి థియేటర్ కొన్ని వాల్యూ దానికి థియేటర్కి ఉంటుంది. ఇప్పుడు కల్కి సినిమా థియేటర్ చూస్తున్నారు, చూడాలి కూడా. ముఖ్యంగా 3D cinema, బాగా మంచి సౌండ్ ఎఫెక్ట్ ఉండే సినిమా, మంచి వార్ సీన్స్ ఉండేటువంటి సినిమా, ఆ సినిమాలు థియేటర్లు చూస్తే ఆ అందమే వేరు, ఆ థ్రిల్లే వేరు. అంటే ఇక్కడ చెప్పడం ఏంటంటే ఇంకా మనం థియేటర్ను మర్చిపోకూడదు, అట్లా అట్ the same time ఓటీటీలో మర్చిపోకూడదు. కాబట్టి చూడతగ్గ సినిమా వస్తే థియేటర్కి వెళ్ళి చూడండి, తప్పకుండా ఆ ఫీలింగ్ మీకు వస్తుంది, తప్పకుండా ఆ ఎంజాయ్మెంట్ మీకు లభిస్తుంది. ఒక అవుటింగ్ కూడా అయిపోతుంది ఫ్యామిలీతో వెళ్తే, డిస్టర్బెన్స్ కూడా ఏది ఉండదు. అట్ the same time ఓటీటీని వదిలేద్దామంటే లేదు. ఆవరేజ్ సినిమాలు, బిలో ఆవరేజ్ సినిమాలు, సీరియల్స్ అవి ఇవి ఉంటాయి, అవి మనం ఆ ఓటీటీలోనే చూడొచ్చు. ఇంకో పని చేయొచ్చు, నేను ఆ పని చేస్తుంటాను. నాకు ఏదైనా పని ఉంది, బట్ ఒక సినిమా రెండోసారి చూడాలా, కానీ ఈ పని అది రెండోసారి చూడాలంటే హాయిగా ఆ సినిమా పెట్టుకుని నా పని చేసుకుంటూ ఆ సినిమా చూస్తుంటాను. ముఖ్యమైన సినిమాలప్పుడు యాక్టివ్ అయిపోతాను. ఫర్ ఎగ్జాంపుల్ RRR cinema on చేసి ఓటీటీలో నా పని నేను చేసుకుంటాను. కానీ థియేటర్ చూశాను, రెండుసార్లు చూశాను. అయినా ఎందుకో ఇంకోసారి రెండుసార్లు చూడాలనే తపన కలిగినప్పుడు ఓటీటీలో వేసుకుని చూస్తున్నాను. ఆ ఆనందం అంటే ఓహో ఇది నెక్స్ట్ ఇది జరిగింది నాకు తెలుసు కదా. ఆ ఓటీటీ ఆ బెనిఫిట్ బాగుందండి. రెండోసారి మూడోసారి చూసేదానికి ఓటీటీ చాలా గొప్పగా ఉపయోగపడుతుంది. కానీ గొప్ప సినిమాలు, సూపర్ హిట్ సినిమాలు, టెక్నికల్ వాల్యూస్తో కూడిన విజువల్స్తో కూడిన సినిమాలు థియేటర్కి వెళ్ళి చూస్తేనే మీకు ఆ యొక్క ఆనందం, ఆ యొక్క అనుభూతి కలుగుతుంది. కానీ అట్ the same time ప్రతి సినిమా మనం థియేటర్కి వెళ్ళలేము కాబట్టి, ప్రతి భాష మనం చూడలేము కాబట్టి, పరభాష సినిమాలు డబ్ అవుతున్నాయి, థియేటర్కి వచ్చి ఒక వారానికి మిస్ అయిపోతున్నాయి.
కనిపించడం లేదు. ఇమ్మీడియట్గా వాళ్ళు ఓటీటీకి ఎటువంటి పరిస్థితులు నౌ డేస్ ఎటువంటి పరిస్థితుల్లో ఓటీటీకి ఇస్తున్నారు, అక్కడ తప్పకుండా ఓటీటీలో అవి చూడొచ్చు. ఇంకా నాకు తెలిసి ఒకవేళ పరభాష సినిమా మీకు అర్థమవుతే ఆ భాషలో చూస్తేనే అందం అంటే. ఇప్పుడు మంజుమన్ బాయ్స్, ఆవేశం, ఇవి మలయాళం మూవీస్. మావాడు లేదన్నా మీరు మలయాళంలో చూడండి అని. సరే, తెలుగు, హిందీ, తమిళ్ వచ్చిన వాళ్ళకు మలయాళం కష్టం కాదు, ప్రతి పదం కూడా అర్థమైపోతుంది అని మలయాళం చూస్తాను, చాలా బాగా ఎఫెక్టివ్ ఫీల్ అయ్యాను. ఒకవేళ మీకు అర్థమయ్యేదిగైతే ఆ భాషలో ఆ సినిమా చూడండి. ఎందుకంటే డబ్బింగ్ ఒక్కొక్కసారి అంత థ్రిల్గా ఉండకపోవచ్చు, ఒరిజినల్ చూస్తే బాగుంటుంది. ఇటీవల ఒక సినిమా లాపతా లేడీస్ అని హిందీలో ఓటీటీలో చూశాను. ఆ సినిమా నేను ఒకవేళ డబ్ చేస్తే అంత థ్రిల్ వచ్చేది కాదు. హిందీ సినిమా హిందీలో చూశాను ఒరిజినల్గా, చాలా గొప్పగా ఉంది. ఎన్నిసార్లు రెండుసార్లు చూడాలనిపించింది, న్యాచురాలిటీకి దగ్గరగా ఉంటుంది. అదే రకంగా థియేటర్లో చూడవలసిన సినిమాలు అవి ఉంటాయి. టెక్నికల్ వాల్యూతో కూడిన సినిమాలు హనుమాన్ అంట, ఇప్పుడు వచ్చిన కల్కి అంట, ఇంకా రాబోయే గొప్ప గొప్ప సినిమాలు థియేటర్లో వెళ్ళి ఆ ఎంజాయ్మెంట్ చేయడం కూడా గొప్ప. ఇప్పుడు మీరు తెలుసుకోవాల్సింది ఏంటంటే ఓటీటీలో చూడవలసిన సినిమాలు ఓటీటీలో చూడాలి. అదే రకంగా అవుటింగ్ కొంచెం సమ్ డిఫరెంట్, కొంచెం బయటికి వెళ్ళాలనేటువంటి ఆలోచనలతో పిల్లలకు ఎంటర్టైన్మెంట్ ఇవ్వాలనేటువంటి సందర్భం వచ్చినప్పుడు తప్పకుండా థియేటర్కి వెళ్ళి చూడండి. ఎందుకంటే ఆ థియేటర్కు ఉండేటువంటి లాభాలు, ఆ థియేటర్కి ఉండేటువంటి అనుభూతి వేరుగా ఉంటుంది. ఇదండి నేను మీ దగ్గర చెప్పదలుచుకున్న the difference between OTT and theatre. So ఇక మీరు నిర్ణయం తీసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోలు మీకు పంపిస్తుంటాను. మీ కేపీ ఇబ్రాహిం ఖాన్.